రేవంత్ మన గవర్నమెంట్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాకు బాగుండే ఆటో డ్రైవర్లకు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం పెట్టిండు. దాని ద్వారా మా ఆటో డ్రైవర్లకు అసలు ఏ దిక్కు లేకుండా అయిపోయింది. ఆటో డ్రైవర్లు అప్పుల బాధ తట్టుకోలేక చనిపోతున్నారు. ఇక చనిపోకుండా మాకేమన్నా సపోర్ట్గా మా harishrao సార్ గారు మాకు అందరి కోసము వచ్చి ఈరోజు చేస్తున్నారు. ఇట్లా
మీ పేరు చెప్పండి.
రమేష్ గౌడ్ నా పేరు, ఇక్కడ రహమత్ నగర్.
ఎక్కడ ఉంటావు?
ఎట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి?
రోజుకు ఐదు వందలు ఆరు వందలు వస్తుంది ఇప్పుడు.
ఇంతకుముందు
గతంలో పదిహేను వందలు రెండు వేలు సంపాదించేది మేము రోజుకు.
ఎట్లా ఉంది మరి కుటుంబం ఎట్లా?
ఇప్పుడు ఏం లేదు సార్, నడవట్లేదు సార్. అప్పుల బాధతోనే సార్ బండి ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం, పిల్లల ఫీజు కట్టలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పాలవుతున్నాం. మాకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు నెలకు, పన్నెండు వేలు అవి కూడా లేవు మాకు. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇరవై ఇరవై నాలుగు వేలు బాకీ ఉన్నాడు మాకు రేవంత్ రెడ్డి.
సార్ ఇల్లు కిరాయి కూడా కట్టడానికి చేత అయితలేదు. ఇప్పుడు నా నా కొడుకు నిలోఫర్లో ఉన్నాడు, నిలోఫర్లో ఉన్నాడు.
ఇల్లు కిరాయిలు
మెడిసిన్స్ కూడా బయట నుంచి తెప్పిస్తున్నారు. ఇది congress గవర్నమెంట్. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అస్సలు ఏమి ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉండే. ఈ రోజు నా కొడుకు ప్రెసెంట్ నిన్న నిన్న పోయి వచ్చి
నీ పేరు చెప్పు, ఎక్కడ ఆటో, ఏ ఆటో నీది,
సపోర్ట్గా మా harishrao సార్ గారు మాకు అందరి కోసము వచ్చి ఈరోజు చేస్తున్నారు. ఇట్లా
మీ పేరు చెప్పండి.
రమేష్ గౌడ్ నా పేరు, ఇక్కడ రహమత్ నగర్.
ఎక్కడ ఉంటావు?
ఎట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి?
రోజుకు ఐదు వందలు ఆరు వందలు వస్తుంది ఇప్పుడు.
ఇంతకుముందు
గతంలో పదిహేను వందలు రెండు వేలు సంపాదించేది మేము రోజుకు.
ఎట్లా ఉంది మరి కుటుంబం ఎట్లా?
ఇప్పుడు ఏం లేదు సార్, నడవట్లేదు సార్. అప్పుల బాధతోనే సార్ బండి ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం, పిల్లల ఫీజు కట్టలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పాలవుతున్నాం. మాకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు నెలకు, పన్నెండు వేలు అవి కూడా లేవు మాకు. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇరవై ఇరవై నాలుగు వేలు బాకీ ఉన్నాడు మాకు రేవంత్ రెడ్డి.
సార్ ఇల్లు కిరాయి కూడా కట్టడానికి చేత అయితలేదు. ఇప్పుడు నా నా కొడుకు నిలోఫర్లో ఉన్నాడు, నిలోఫర్లో ఉన్నాడు.
ఇల్లు కిరాయిలు.
మెడిసిన్స్ కూడా బయట నుంచి తెప్పిస్తున్నారు. ఇది congress గవర్నమెంట్. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అస్సలు ఏమి ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉండే. ఈ రోజు నా కొడుకు ప్రెసెంట్ నిన్న నిన్న పోయి వచ్చి.
నీ పేరు చెప్పు, ఎక్కడ ఆటో, ఏ ఆటో నీది?